సోదరి సోదరులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా రాజధాని ప్రాంతంలో భారతదేశంలో ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన రాజ్యాంగాన్ని ఈ రోజున్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాలరాస్తా ఉంది. సామాజిక అసమానతలకు గురి చేస్తూ ఉంది, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉంది. రోజు రోజుకి దళితులు, పేదలు, బడుగు బలహీన వర్గాలపైన, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ వర్గం మీద రోజు రోజుకి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి దాడులు ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అన్ని చోట్ల కూడా దాడులు విపరీతంగా దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గిరిజనుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ముస్లింల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మనకి బాపట్లకు దగ్గరలో ఉన్న తెనాలిలో కూడా ఐతానగర్, తెనాలి ఐతానగర్లో కూడా దాడులు చేశారు. అలాగనే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సేమకూరు దగ్గర కూడా దళితుల మీద మా పొలంలో ఎందుకు మీరు గొర్రెలు మోపారని చెప్పి అడగటానికి పోతే వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి పోతే ఒక్కసారిగా నలభై యాభై మంది దాకా అగ్రవర్ణ వాళ్ళందరూ కూడా వచ్చి దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఉత్తర భారతదేశమే కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా రోజు రోజుకి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళల మీద అనేకమైనటువంటి ఆకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. మణి మణిపూర్ లాంటి రాష్ట్రాలలో అసలుకి కనీసం దాడి జరుగుతుందని చెప్పి కూడా చెప్పుకోవడానికి కూడా లేని పరిస్థితి. కేంద్రంలో, రాష్ట్రంలో, మణిపూర్లో వాళ్ళే పరిపాలిస్తున్నా కానీ ఇంతవరకు ఒక్క మాట కూడా మణిపూర్ గురించి ఒక మాట కూడా మాట్లాడలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాగ అనేక విషయాల మీద దళితుల మీద, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ వర్గాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మన దేశ ఆర్థిక ఆత్మగౌరవాన్ని కూడా విదేశాలకు తాకట్టు పెట్టే పరిస్థితి, కార్పొరేట్ శక్తులకి తాకట్టు పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ శక్తులకి, బడా పారిశ్రామిక వ్యక్తులకి అమ్మేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాలని చెప్పి కేంద్రంలో బీజేపీ చేసే దమనకాండను, దాడులను, దళితుల మీద, మహిళల మీద, గిరిజనుల మీద చేసిన దాడులను ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి ఆ వైపుగా భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరమైన భారతీయులైన మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేంద్రంలో రాష్ట్రంలో పరిపాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద, దళిత వ్యతిరేక విధానాల ప్రతి ఒక్కరూ కూడా కంకణంగా కట్టుకుని కంకణం కట్టుకొని ఉద్యమాల్లోకి, పోరాటాల్లోకి రావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లాగా మేము పిలుపునిస్తా ఉన్నాం.